అండ్ రంజాన్ శుభాకాంక్షలు మీ అందరికీ కూడా. ఇప్పుడే ఈ మసీదు గురించి తెలుసుకున్నా, ఎంత ఓల్డ్ మసీద్ ఉంది, అంతకుముందు ఊరు కూడా ఇక్కడ ఉండేది, ఊరు ఇప్పుడు అక్కడ రాయపర్తికి వెళ్ళిందని. సో తప్పకుండా ఈ మసీదుకి బాట మేము వచ్చేటప్పుడు చాలా కష్టంగా ఉంది. సో తప్పకుండా కష్టం ఆ బాటను కూడా ఎమ్మెల్యే గారితో చర్చించి తప్పకుండా మా శక్తులు ఏదున్నా కానీ మా పరిధిలో తప్పకుండా ఎమ్మెల్యే గారి పరిధిలో తప్పకుండా చేపిస్తాం. అదేవిధంగా నేను ఈయన మధ్య తెలుసుకుంది ఏంటంటే, అన్ని ఉపవాసాల్లో కంటే కూడా ఈ టైం అప్పుడు ఉపవాసం అనేది చాలా పవిత్రమైనది. మరి అదేవిధంగా ఈ టైంలో రంజాన్ టైంలో చేసే ఉపవాసం చాలా కష్టమైందని కూడా నేను నేర్చుకున్నా. ఎందుకంటే ఇప్పుడే పిల్లలు కూడా అసలు ఎట్లా చేస్తారా అని అడుగుతా ఉన్న కాళ్ళు. సో పిల్లలు కూడా అంత బాగా చేస్తున్నారంటే ఇది ఎంతో పవిత్రమైన పండుగ అని తెలుస్తుంది. మీరందరూ కూడా ఇంత ఎండల్లో చేయడం కష్టం, చలిపూర్ణంగా చలిగా ఉన్నప్పుడు చేయడం ఈజీ, కానీ చాలా కష్టం. అంత కష్టంలో కూడా మేము అంత మంచిగా ఈద్ ముబారక్. అండ్ తప్పకుండా ఏదున్నా కానీ మీ అందరితో నేను రాయపర్తి ముస్లిం బ్రదర్ అందరికీ కూడా, రాయపర్తి మండలం ముస్లిం బ్రదర్స్ అందరికీ కూడా మేము తప్పకుండా మా సాయశక్తులు సాయం చేస్తాం, మీ అందరూ ఉంటామని కోరుకుంటున్నాం.